Dhootha Media, power of news.
Hi, hello, నమస్తే, welcome to dhootha media. నేను మీ sravya. Nandamuri Balakrishna, Akkineni Nagarjuna ఇద్దరు ఒకే సినిమాలో కలిసి నటించబోతున్నారా అంటే అవుననే అంటున్నాయి టాలీవుడ్ వర్గాలు. రజనీకాంత్ నటిస్తున్న Jailer2 సినిమాలో ఈ కాంబినేషన్ చూడబోతున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇందులో బాలకృష్ణ ఓ కీలకమైన పాత్ర పోషిస్తున్నట్టు ఇదివరకే వార్తలు వచ్చాయి.
అసలు ఎవరు నువ్వు? Michael Jackson.
తాజాగా ఇప్పుడు నాగార్జున కూడా ఈ టీంలో కలిసినట్టు తెలుస్తోంది. ఈ సినిమాలో నాగ్ ప్రధాన ప్రతినాయకుడి పాత్ర పోషిస్తున్నారు. నెల్సన్ ఇదివరకే నాగ్ ని కలిసి కథ చెప్పినట్టు, నాగ్ కూడా ఈ సినిమాలో నటించడానికి సూతప్రాయంగా అంగీకరించినట్టు తెలుస్తుంది. రజనీకాంత్ కూలీలో కూడా నాగ్ నటించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు రజనీకాంత్ తో వరుసగా రెండో సినిమా చేయబోతున్నట్టు తెలుస్తోంది.
తప్పేంటి ఒప్పేంటి కొత్తగా కుమ్మేసి.
ఎప్పుడైతే Jailer2లో నాగ్ అనే వార్త బయటకు వచ్చిందో అప్పుడే బాలయ్య నాగ్ ఒకే ఫ్రేమ్ లో కనిపిస్తారా, కనిపిస్తే ఎలా ఉండబోతోందో అనే చర్చ మొదలైంది. బాలయ్య నాగ్ ఇప్పటి వరకు ఒక సినిమా కూడా చేయలేదు. ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ కూడా ఉంది. ఇద్దరికి పడ్డం లేదని, మాట్లాడుకోరని, ఒకరి ప్రస్తావన మరొకరి దగ్గరకు తీసుకురారని ఫిలిం నగర్ లో చెప్పుకుంటారు. బాలయ్య ఇటీవల చేస్తున్న కొన్ని ముఖ్యమైన వేడుకల్లో సైతం నాగ్ రాలేదు. అన్స్టాపుల్లో నాగ్ ప్రస్తావన ఉండదు. నాగ్ ఈ షోకి వెళ్ళలేదు. నాగ్ చేస్తున్న బిగ్ బాస్ షోలోనూ బాలయ్య అడుగు పెట్టలేదు. ఇలాంటిది వీరిద్దరు ఒకే సినిమాలో ఎలా కనిపిస్తారన్నది ప్రధానమైన ప్రశ్న. అయితే Jailer2లో నాగ్ బాలయ్య నటించిన కలిసి కనిపించే ఒక్క ఫ్రేమ్ కూడా ఉండదని తెలుస్తుంది. జైలర్లో మోహన్ లాల్, శివకుమార్ ఇద్దరు నటించారు. కానీ ఒక్క ఫ్రేమ్ లో కూడా కలిసి కనిపించలేదు.
ఒక రేంజ్ తర్వాత మన దగ్గర మాటలుండవు, కోతలే.
అయితే నాగ్ the full length role అని, ఆయనే మెయిన్ విలన్ అని తెలుస్తుంది. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి dhootha media. Thank you.
For more updates, please subscribe Dhootha Media.